Hello friends, welcome to sale my property. Mahabubnagar జిల్లా కేంద్రంలోని మర్లులో ఏదైనా బిజినెస్ పెట్టుకునేందుకు ఉపయోగకరంగా ఉన్నటువంటి 10 x 20 సైజెస్తో కూడిన ఈస్ట్, నార్త్, సౌత్ ఫేసింగ్స్ గల కమర్షియల్ షట్టర్స్ అనేవి రెంటల్ పర్పస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క షట్టర్స్ వచ్చేసి చాలా అంటే చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటాయి. మర్లు యోగి టిఫిన్ సెంటర్కు దగ్గరలో ఉంటాయి. అదేవిధంగా మర్లు నుండి క్రిస్టియన్పల్లి వద్ద గల ఎంవిఎస్ డిగ్రీ కాలేజ్కు వెళ్ళే రోడ్డుకు ఆనుకొని ఉంటాయి. మరిన్ని వివరాలకై డిస్ప్లేలో ఇవ్వబడినటువంటి డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి లైక్, కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you.